హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం వాడేవారికి బిగ్ షాక్. ఇక దేశవ్యాప్తంగా కూడా యూపీఐ సేవల బంద్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక డిజిటల్ పేమెంట్స్ యాప్స్ అందుబాటులోకి వచ్చాక పేమెంట్స్ అన్నీ కూడా ఆన్లైన్లోనే చేస్తున్నారు. చేతిలో నగదు ఉన్నా లేకున్నా కానీ చింతించాల్సిన అవసరం లేకుండా పోయింది. అయితే కొన్నిసార్లు టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల యూపీఐ సేవలు నిలిచిపోతే యూజర్లు పడే పాట్లు అన్నీ ఇన్ని కావు. తాజాగా ఇలాంటి పరిస్థితి తలెత్తింది. ఇక దేశవ్యాప్తంగా యూపీఐ సేవలు నిలిచిపోయాయి. యూపీఐ సర్వర్ డౌన్ అయిపోయింది. యూపీఐ ట్రాన్సాక్షన్స్ కూడా కావటం లేదని, బ్యాలెన్స్ చెక్ చేసుకుందామన్నా సాధ్యం కావడం లేదని సోషల్ మీడియాలో పలువురు పోస్టులు పెడుతున్నారు. ఇక అనేబుల్ టు లోడ్ అకౌంట్ అనే మెసేజ్ వస్తున్నట్టు ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం యూజర్లు వాపోతున్నారు.